లెక్క. ఎవరేమనుకున్నా నాకేమి ఇబ్బంది లేదు, ఇది ద్రోహం. మేము పెద్ద కొట్టేసామండి, దూరం అంతా పెట్టామండి, బాగా మీ పిల్లలు ఆడుకోవచ్చు. పిల్లలు ఆడుకోవడం సరే, చెట్లు బతకనీయకుండా చేసి పిల్లలు ఆడుకోమని చెబుతున్నావు. ఇంత చేసి ఈ అపార్ట్మెంట్లు అన్నీ కట్టక పిల్లల్ని ఆడుకోనిస్తారంటే ఆడుకోనివ్వరు. వాళ్ళని స్కూల్లో సగం చంపేస్తారు, బయట సగం చంపేస్తారు. వాళ్ళకి ఆడుకుందుకు ఎక్కడ ఉంది చోటు? ఇక్కడ కిందకొచ్చి ఏదైనా ఆడుకున్న పొరపాటున బంతి విసిరాడు అంటే ఎవడి కారుకైనా తగలగానే ఆ యజమాని వచ్చి పిల్లల్ని కొట్టేస్తాడు. చిన్నపిల్లలు ఆడుకొని కూడా చూడడం. కాస్త జాలి దయ ఉండాలి. పిల్లలు ఆడుకోకపోతే పెద్దవాళ్ళు ఆడుకుంటారండి. పిల్లల్ని చిన్నతనంలోనే ఆడుకోనిస్తే గెలవడంలో ఉండే ఆనందాన్ని, ఓడిపోవడంలో ఉండే అనుభవాన్ని కూడా వాళ్ళని అనుభవించనిస్తే Ryaging ఉండదమ్మా, Ryaging ఉండదమ్మా ఇంజనీరింగ్ కాలేజీలో. ఎందుకు పెరుగుతుందో ఆలోచించండి. తాత్కాలికమైన మందులు వేయడం, పోలీసుల్ని పెంచడం, చట్టాలు, ఇవన్నీ ఏం చేయలేవండి, జరగదు. అది ఇంకా ఎక్కువ అవుతుంది మీకు. ర్యాగింగ్కి మూల కారణం ఎక్కడుందంటే హై Schools లో ఎక్కడా పిల్లల్ని ఆడించట్లేదు, పాడించట్లేదు, గెలుపు లేదు, ఓటమి లేదు, నాటకాలు లేవు, ఉపన్యాసాలు లేవు, వ్యాసరచన లేవు. ఈవేళ ఈ జీవుడు ఇక్కడ కూర్చుని ఇన్ని వేల మంది ఎదురుగా అనర్గళంగా మాట్లాడుతున్నాడు అంటే, నేను తాడేపల్లిగూడెం దగ్గర కాశీపాడు మూర్తిరాజు గారు పెట్టిన బడిలో చదువుకున్నానమ్మా. హై స్కూల్ స్థాయిలోనే నేను 150 ఉపన్యాసాలు ఇచ్చాను. నేను 150 ఉపన్యాసాలు 5వ తరగతి నుంచి 10వ తరగతిలోగా 6 సంవత్సరాల్లో కనీసం 100-150 సార్లు మాట్లాడాను నేను. మా స్కూల్లో మాట్లాడించారు, ప్రతి శనివారం ఉపన్యాసాలే. అక్కడ తయారయ్యాం. పైగా మా ఉపాధ్యాయులు ఉండగా మాట్లాడేవాళ్ళం, హనుమంతుడి ముందు కుప్పిగంతుల్లాగా మంచి చెడ్డ చెప్పేవాళ్ళు. అందుకని ఈవేళ ఎంతమంది ముందు మాట్లాడాలన్నా హాయిగా. పైగా నేను ఉపాధ్యాయ వృత్తిలోనే ఉన్నాను 30 ఏళ్ళు, మరింత ధైర్యం. ఈ అభ్యాసం ఇవాళ పిల్లల్లో సాగుతోందండి. ఎంతసేపు చదువు చదువు చదువు, పొద్దున్న టెస్టు మధ్యాహ్నం రిజల్ట్, పొద్దున్న టెస్టు మధ్యాహ్నం రిజల్ట్. అందుకే యువతరం మొత్తం ఎలా తయారయ్యారంటే ప్రతిదీ immediate result, immediate result, immediate. ఇప్పుడు ఇంజనీరింగ్ పూర్తిగా కానీ ఉద్యోగం రావాలి, లేకపోతే సీలింగ్ ఫ్యానాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నో చావు ప్రచోదయాత్ అయిపోయింది లెక్క. వీడు మహారాజు గారు తయారయ్యాడని వీడు రాగానే ఉద్యోగం ఇచ్చేయాలి, అక్కడ ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటాడు. ఈ మెంటాలిటీ, మనస్తత్వం ఎందుకు వచ్చిందో ఆలోచించండి. సమస్యకు తాత్కాలిక పరిష్కారాలు వెతకద్దు, మూలంలోకి వెళ్ళాలి, మూలంలోకి వెళ్ళాలి. మనం ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో చేర్పిస్తున్నాం. అక్కడ ఏం చేస్తున్నారు? ప్రతిరోజు ముఖ్యంగా రెసిడెన్షియల్ కాలేజీల్లో, ఇంటర్మీడియట్ కాలేజీలో పొద్దున్న టెస్ట్ మధ్యాహ్నం రిజల్ట్, పొద్దున్న టెస్ట్ మధ్యాహ్నం రిజల్ట్, మార్కుల గురించి పరిశీలన, చివాట్లు చెప్పు దెబ్బలు. వాడి మనసులో ఏం పడిపోయిందంటే ఎగ్జామినేషన్ జరిగింది, వెంటనే రిజల్ట్ వచ్చింది, నా పరీక్ష పూర్తి కాగానే నాకెందుకు నాకు ఉద్యోగం రాదు, నేను ప్రేమించగానే అమ్మాయి ఎందుకు ఒప్పుకోదు, ఒప్పుకోవాలా ఖచ్చితంగా, ఆవిడ అభిప్రాయాలు ఆవిడకుంటా, ఎందుకు ఒప్పుకోవాలండి, వీడు ఆత్మహత్య చేసుకోవడం ఏంటి ఇక్కడ? పైగా నన్ను ప్రేమించకపోతే యాసిడ్ పోసేస్తా, ఎంత గొప్ప ప్రేమో, ఇంతకంటే ఎవడో ప్రేమ ఉండదు ఇక్కడ, పోసేస్తాట.